ఈ ఆలయం ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్, పాత పేరు అలహాబాద్ నగరంలో ఉంది. ఇది త్రివేణి సంగమం, గంగా, యమున, సరస్వతి నదుల కలయిక సమీపంలో ఉంది. ఈ ఆలయం యొక్క చరిత్ర రెండు ప్రధాన కథల ఆధారంగా ప్రసిద్ధి చెందింది. ఒకటి, శక్తిపీఠం కథ. పురాణగాథ. అలోపి మాత ఆలయాన్ని అష్టాదశ మహాశక్తిపీఠాలలో పద్దెనిమిది ప్రధాన శక్తిపీఠాలు ఒకటిగా పరిగణిస్తారు. దీనిని మాధవేశ్వరిదేవి ఆలయం లేదా అలోపశంకరిదేవి సిద్ధపీఠమని కూడా అంటారు. ఆలయం యొక్క ప్రత్యేకత విగ్రహం లేకపోవడం. ఈ ఆలయం భారతదేశంలోని ఇతర దేవాలయాల కంటే భిన్నంగా ఉండటానికి కారణం విగ్రహారాధన లేదు. అలోపి మాతా మందిరంలో దేవతా విగ్రహం లేదు. పూజించే వస్తువు ఆలయ గర్భగుడిలో ఒక ఎత్తైన వేదికపై చెక్క ఊయల డోలిను ఉంచి ఎర్రటి గుడ్డతో కప్పి పూజిస్తారు. ఈ ఊయల డోలి అమ్మవారి దివ్యశక్తికి ప్రతీక. కోరికలు తీర్చే స్థలం. భక్తులు ఈ డోలిని తాకి ఆశీస్సులు పొందుతారు. అలాగే తమ కోరికలు నెరవేరాలని ఈ ఊయలకు లేదా పక్కనే ఉన్న గ్రిలుకు దారం, రక్షాసూత్రం కడతారు. ఈ విధంగా అలోపి మాతా ఆలయం తన అద్భుతమైన చరిత్ర, విగ్రహం లేని పూజా విధానం మరియు శక్తిపీఠం హోదా కారణంగా భక్తులకు ఒక పవిత్ర స్థలంగా నిలిచింది. సతీదేవి దేహత్యాగం. దక్షుడు నిర్వహించిన యజ్ఞంలో తన భర్త శివునికి జరిగిన అవమానాన్ని తట్టుకోలేక సతీదేవి ఆత్మాహుతి చేసుకుంటుంది. శివుని తాండవం. భార్య మరణంతో శివుడు తీవ్ర దుఃఖంతో ఆమె మృతదేహాన్ని భుజంపై మోస్తూ విశ్వమంతా ప్రళయతాండవం చేస్తాడు. శరీర విచ్ఛేదనం. ఈ ప్రళయాన్ని ఆపడానికి శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని యాభై ఒకటి ముక్కలుగా ఖండిస్తాడు. ఈ ముక్కలు భూమిపై పడిన ప్రదేశాలే శక్తిపీఠాలుగా మారాయి. అదృశ్యం అలోపి. ఈ ప్రయాగ్రాజ్ ప్రాంతంలోనే సతీదేవి శరీరంలో చివరి భాగం కొన్ని నమ్మకాల ప్రకారం కుడి చెయ్యి లేదా వేలు పడి వెంటనే అదృశ్యమైపోయింది, మాయమైపోయింది. ఆలయ నిర్మాణం. అదృశ్యం లేదా మాయం అనే అర్థం వచ్చే అలోప అనే పదం నుండి ఈ ఆలయానికి అలోపి అనే పేరు వచ్చింది. సతీదేవి శక్తి ఇక్కడ అదృశ్యమైనప్పటికీ ఆ శక్తి ఈ ప్రదేశంలోనే నిలిచి ఉందని భక్తులు నమ్ముతారు.